హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే వాఫిల్స్ సింపుల్గా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఎటువంటి సోడా, మైదా, షుగర్ వేయక్కర్లేదు. ఒక కప్పు గోధుమ పిండి ఇలాగా బౌల్లోకి యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే మీకు నచ్చితే బెల్లం యాడ్ చేసుకోవచ్చు. చిటికెడు ఉప్పు, కొద్దిగా బెల్లం యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ. అలాగే కొద్దిగా దాల్చిన చెక్క పొడి, సరిపడా నీళ్లు వేసుకొని బ్యాటర్ని మరీ పలుచగా కాకుండా మరీ తిగ్గా కాకుండా కన్సిస్టెన్సీ అనేది కొంచెం మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. మనకి వాఫిల్ మేకర్స్ అన్నీ ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటున్నాయి, అలాగే స్టోర్స్లో కూడా ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాఫిల్ మేకర్ ఒకటి పెట్టుకుంటే కనుక మీకు నచ్చినప్పుడు పిల్లలకి చేసి పెట్టచ్చు, లేదా బ్రేక్ఫాస్ట్ కూడా సింపుల్గా ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ వాఫిల్ మేకర్కి బటర్ కానీ గీ కానీ యాడ్ చేసిన తర్వాత చూపించిన విధంగా బ్యాటర్ అంతా యాడ్ చేసుకొని క్లోజ్ చేసేసండి. కనీసం ఒక ఫైవ్ మినిట్స్ అని ఇలాగా కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది మనకి. కుక్ అయిన తర్వాత స్లైసెస్ లాగా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన టాపింగ్స్ కింద మీకు నచ్చిన ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చు. అలాగే లైట్గా హనీ కూడా యాడ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే మీ బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ రెసిపీని ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.